ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా జాతీయ భవన నిర్మాణ సేవా సంఘం నేతలు కార్మిక యూనియన్ జెండాను ఆవిష్కరించారు. కార్మికుల బానిస సంఖ్యల విముక్తి కోసం జరిపిన పోరాటాల్లో ఎందరో అమరవీరులయ్యారని గుర్తు చేశారు.
నా కొంచెం వెనుక జరగండి అన్న, కొంచెం వెనుక.
రూపకల్పన అయిన సందర్భంగా మేము మా యొక్క సొసైటీని స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇది శాఖోపశాఖలుగా విస్తరించి ఈ నియోజకవర్గం మలక్పేట నియోజకవర్గంలో వీళ్ళిద్దరిని నియమించడం జరిగింది. ఇరవై సంవత్సరాలు ఈ రకంగా మేము పోరాటం చేసినాము. ఈ కార్మికులకు ఈ విధంగా జరగడం వల్ల ఇది ఎన్నో సంవత్సరాలు ఇరవై గంటల పని దినాన్ని పదహారు గంటల పని దినాన్ని తగ్గించుకుంటూ ఇరవై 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 గంటల పని దినాన్ని మరి మా కారల్ మార్క్స్ ఆయన పోరాటం ద్వారా చేయడం జరిగింది.
నా కొంచెం వెనుక జరగండి అన్న, కొంచెం వెనుక.
రూపకల్పన అయిన సందర్భంగా మేము మా యొక్క సొసైటీని స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇది శాఖోపశాఖలుగా విస్తరించి ఈ నియోజకవర్గం మలక్పేట నియోజకవర్గంలో వీళ్ళిద్దరిని నియమించడం జరిగింది. ఇరవై సంవత్సరాలు ఈ రకంగా మేము పోరాటం చేసినాము. ఈ కార్మికులకు ఈ విధంగా జరగడం వల్ల ఇది ఎన్నో సంవత్సరాలు ఇరవై గంటల పని దినాన్ని పదహారు గంటల పని దినాన్ని తగ్గించుకుంటూ ఇరవై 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 గంటల పని దినాన్ని మరి మా కారల్ మార్క్స్ ఆయన పోరాటం ద్వారా చేయడం జరిగింది.